నూతన సంవత్సరం వేళ బాపట్ల ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ మీడియాతో మాట్లాడారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అన్ని విధాలా బాగుంటుంది అని ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్రం శరవేగంగా అభివృద్ధి చెందుతుందని చెప్పారు. ప్రజలు కూటమి ప్రభుత్వానికి అందించిన విజయం మర్చిపోలేదు అని అన్నారు. ఈ ఐదేళ్లలో రాష్ట్రం అభివృద్ధిలో దూసుకుపోతుందన్నారు. ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ నియోజకవర్గ సమగ్రాభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు.
రెండు వేల ఇరవై నాలుగు మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. బాపట్ల నియోజకవర్గ ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు, అభినందనలు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రజలందరూ పాడి పంటలతో, పసిడి రాసులతో, రాష్ట్ర నాయకులందరూ అభివృద్ధి దిశగా అడుగులు వేస్తూ ప్రజలకి మంచి చేయాలి అనే ఒక దృక్పథంతో మంచి ఆలోచనకర్తగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మేమందరం మీకోసం కష్టపడటానికి సిద్ధంగా ఉన్నాం. మరొక్కసారి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ బాగుండాలని, మనం రెండు వేల ఇరవై నాలుగు మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. బాపట్ల నియోజకవర్గ ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు, అభినందనలు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రజలందరూ పాడి పంటలతో, పసిడి రాసులతో, రాష్ట్ర నాయకులందరూ అభివృద్ధి దిశగా అడుగులు వేస్తూ ప్రజలకి మంచి చేయాలి అనే ఒక దృక్పథంతో మంచి ఆలోచనకర్తగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మేమందరం మీకోసం కష్టపడటానికి సిద్ధంగా ఉన్నాం. మరొక్కసారి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ బాగుండాలని, మన రాష్ట్రం బాగుండాలని, మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన టీము అందరూ బాగుండాలని, మీ కుటుంబాలు బాగుండాలని అందరినీ కూడా మరొకసారి కోరుకుంటూ మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.